Hi friends, ఎలా ఉన్నారు? మా ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం మాట్లాడబోయేది అమెరికాలో ఒక యువ నాయకుడు చార్లీ కిర్క్ గురించి. ఆయన జీవితం, రాజకీయాలు, విశ్వాసం, LGBTQ గురించి ఆయన అభిప్రాయాలు, ఇంకా ఆయన మరణం వరకు అన్ని వివరాలు చూద్దాం. Professor watch list, school board watch list లాంటి ప్రాజెక్టులు కూడా ఆయన మొదలుపెట్టాడు. కొంతమంది దీన్ని మంచి పని అంటారు, కానీ మరికొందరు విమర్శిస్తారు. ఇది విద్యా స్వతంత్రానికి హాని అంటారు. తరువాత ఆయన టర్నింగ్ పాయింట్ యాక్షన్ అనే మరో విభాగాన్ని కూడా స్థాపించారు. ఈ రెండు సంస్థల వల్ల ఆయన అమెరికాలో యువతపై పెద్ద ఎత్తున ప్రభావం చూపగలిగాడు. చార్లీ తన క్రైస్తవ విశ్వాసాన్ని చాలా సీరియస్గా తీసుకునేవాడు. ప్రసంగాల్లో ఎప్పుడూ మర్యాద, కుటుంబ విలువలు, నైతికత గురించి మాట్లాడేవాడు. యువత దుస్తులు కూడా మన విశ్వాసాన్ని, గౌరవాన్ని చూపాలని చెప్పేవాడు. ఫ్యాషన్ ఫాలో అవ్వచ్చు, కానీ అది బైబిల్ విలువకు విరుద్ధంగా ఉండకూడదని సలహా ఇచ్చేవాడు. LGBTQ పై అభిప్రాయాలు. చార్లీ కిర్క్కి LGBTQ పై అనగా lesbian, gay, bisexual, transgender, queer గురించి స్పష్టమైన అభిప్రాయాలు ఉన్నాయి. ఆయన ఎప్పుడూ చెప్పిన మాట, వివాహం అంటే ఒక పురుషుడు ఒక స్త్రీ మధ్య జరగాలి. సేమ్ సెక్స్ మ్యారేజ్కి ఆయన కఠినంగా వ్యతిరేకించేవారు. అమెరికా కోర్టు ఇచ్చిన తీర్పును కూడా తీవ్రంగా విమర్శించాడు. ఆయన అభిప్రాయ ప్రకారం పురుషుడు, స్త్రీ అనే రెండు లింగాలే ఉన్నాయట. ట్రాన్స్జెండర్ లేదా జెండర్ ఫ్లూడిటీ చిన్నపిల్లలకు హానికరమని చెప్పేవాడు. అట్రాక్షన్ ఉండొచ్చు, కానీ బిహేవియర్ మాత్రం బైబిల్ విలువలకు లోబడి ఉండాలి అని స్పష్టం చేసేవాడు. ఒక వ్యక్తి తన గుర్తింపును సెక్షువల్ ఓరియంటేషన్తో కాకుండా దేవుని విశ్వాసంతో నిర్మించుకోవాలని బోధించాడు. ఆయన మాటల్లో ప్రేమ చూపడం వేరు, కానీ బైబిల్ విరుద్ధమైన ప్రవర్తనకు ఆమోదించడం వేరు. ఇలాంటి మాటల వల్ల ఆయనకు బలమైన మద్దతు వచ్చింది, కానీ అదే సమయంలో విపరీతమైన విమర్శలు కూడా ఎదురయ్యాయి. చార్లీ కాలేజీలను కూడా క్రిటిసైజ్ చేసేవాడు. 4 సంవత్సరాల డిగ్రీ చాలా ఖరీదైనదని, దానివల్ల ఉద్యోగం రాదు అని చెప్పేవాడు. బదులుగా apprenticeship, community colleges, business, gap years లాంటి మార్గాలను ప్రోత్సహించాడు. అనుభవం డిగ్రీ కంటే ఎక్కువ విలువైనదని చెప్పేవాడు. చార్లీ ప్రస్తుత అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్కి దగ్గర అనుచరుడు. ట్రంప్ ప్రచారాల్లో ఎప్పుడూ ఆయన కనిపించేవాడు. 2025లో ట్రంప్ ప్రభుత్వంతో ఆయన సంబంధం ఇంకా బలపడింది. ట్రంప్ ఆయన సేవలను పబ్లిక్గా ప్రశంసించేవాడు. చార్లీ చాలా వివాదాలను కూడా ఎదుర్కొన్నారు. ముఖ్యంగా TPUSA, turning point USA నిధుల కోసం పారదర్శకత లేదని ఆరోపణలు వచ్చాయి. 2020 ఎన్నికల సమయంలో ఆయన చేసిన వ్యాఖ్యలు పెద్ద చర్చకు దారితీశాయి. అత్యంత వివాదాస్పదమైనవి ఆయన LGBTQపై చేసిన వ్యాఖ్యలే. వీటి వల్ల ఆయనను కొందరు విభజనాత్మక నాయకుడిగా పిలుస్తారు. సెప్టెంబర్ 10, 2025న యుటాహ్ రాష్ట్రంలో ఒక కార్యక్రమంలో ఆయన ప్రసంగిస్తుండగా కాల్పులు జరిగాయి. అక్కడే తీవ్రంగా గాయపడి తరువాత ఆసుపత్రిలో ఆయన మరణించారు.
ఈ ఘటన అమెరికా రాజకీయాల్లో పెద్ద షాక్ ఇచ్చింది. కొంతమంది దీనిని రాజకీయ హింస అని కూడా అంటారు. ట్రంప్ ఆయనను స్మరించి ప్రత్యేక గౌరవం కూడా ప్రకటించారు. మొత్తం చూస్తే చార్లెస్ కిర్క్ ఒక యువ నాయకుడు, క్రైస్తవ విలువలను ప్రోత్సహించడానికి కష్టపడ్డాడు, యువతను ప్రభావితం చేశాడు. కానీ అదే సమయంలో ఆయన అభిప్రాయాలు, ముఖ్యంగా LGBTQపై చేసిన వ్యాఖ్యలు ఆయనను వివాదాస్పద వ్యక్తిగా మార్చాయి. ఇదే చార్లెస్ కథ. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన కథలు వినాలి అంటే సబ్స్క్రైబ్ చేయండి.